అవును అవును సార్, మీరు ఓల్డ్ టెస్ట్మెంట్కి ఎందుకు వెళ్ళారు?
ఓల్డ్ టెస్ట్మెంట్ లో లేడండి దేవుడు.
యేసు ప్రభు ఓల్డ్, యేసు యెహోవా దేవుడు ఓల్డ్ టెస్ట్మెంట్ లో రోషం గల దేవుడు దయించే టిట్ ఫర్ టాట్, కంటికి కన్ను పంటికి పన్ను.
ఓకే.
ఓల్డ్ టెస్ట్మెంట్ కంటికి కన్ను పన్ను, చంపవా చంపు, చేయి తీసేవా చేయి తీసే, పీక్ కోసావా పీక్ నరికే.
ఆ,
రోషము కల దేవుడు దహించే అగ్ని దేవుడు.
ఆ,
కృపాకాలం యేసుక్రీస్తు ప్రభు తర్వాత యేసు ప్రభు మరణం భూస్థాపన పునరుద్ధారణ తర్వాత కృపాయుగం.
ఆ,
యేసుక్రీస్తు ప్రభు ద్వారానే పరలోకం తండ్రి అయిన దేవునికి ప్రవేశం.
ఆ. అంటే ఇప్పుడు యెహోవా గారిని నమ్మొద్దండి?
అయ్యా
యెహోవా గారిని నమ్మొద్దా?
యెహోవా అంటే దీనిలో విడదీసిన ట్రయూన్ గాడ్ కదా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వం ఏకత్వం.
మరి త్రిత్వమే ఏకత్వం అయితే యేసువారే ఇక్కడ ఈయన పిల్లలు తీసుకుని పక్కింటి వాళ్ళకి అప్పగించినట్టు, వీళ్ళని చంపినట్టు, యేసే చంపినట్టు అనుకోవచ్చు కదా. ముగ్గురు ఒకటే అన్నప్పుడు.
అయ్యా
కాదండి, మీరు ఇక్కడ ఏమన్నారు?
కాదు కాదు,
త్రిత్వం అన్నారు. త్రిత్వం అన్నప్పుడు ఇక్కడ ఈ పాత నిబంధన వద్దన్నారు. పాత నిబంధనలు మరి యేసే చంపినట్టు అనుకోవచ్చు కదా.
మీరు ఎక్కడున్నారు? మీరు అబ్రహాం కాలంలో ఉన్నారా, యాకోబు కాలం ఉన్నారా, ఇస్సాకు కాలంలో ఉన్నారా, దానియేలు కాలం ఉన్నారా, యోబు కాలం ఉన్నారా?
కాలం ఏదైనా కానీ మనిషే కదండి. మీ తాత కాదండి, మీ నానమ్మని ఎవడైనా రేప్ చేశాడంటే ఏ కాలంలో రేప్ చేసినట్టే కదా.
కాలాలు దీనిలో కాలాలు ఉన్నాయి.
ఈ కాలంలోనే ఇప్పుడు నా భార్యని రేప్ చేస్తే రేప్ చేసినట్టు, మా నానమ్మని రేప్ చేస్తే అది ఆ కాలంలో రేప్ చేయొచ్చు అంటే ఎట్లాగుంటుందండి అది?
లేదు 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 లేదు, దీనిలో బైబిల్లో కాలాలు ఉన్నాయి,
అవును, బైబిల్లో కాలం అంటే మనుషుల్లో తేడా ఉంటది కదండి.
నిష్పాప యుగాలు ఉన్నాయి దీనిలో, బైబిల్లో యుగాలు ఉన్నాయి, 7 ఏజెస్ ఉన్నాయి.
బైబిల్లో యుగాలు ఎక్కడున్నాయండి? యుగం అనేది ఈ హైందవ ధర్మానికి సంబంధించింది. బైబిల్లో యుగాలు ఎక్కడున్నాయి?
నిష్పాప యుగం ఉంది. ఆది దంపతులు ఏదైనా చోట నిష్పాప యుగం అంటారు దాన్ని.
ఆది దంపతులు ఎవరండి?
ఏదైనా చోట్ల ఆదాము హవ్వలు జీవించిన కాలం నిష్పాప యుగం.
ఆ నిష్పాప యుగం అంటే మరి ఆ పండు తిన్నందుకు మరి ఎందుకు శపించాడు యెహోవా?
తర్వాత నోవా కాలంలో అయ్యా ఈ డీటెయిల్స్ అన్ని ఫోన్లో పనికిరావు, డైరెక్ట్ గా మీరు పాస్టర్ గారితో మాట్లాడండి.
కాదు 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 కాదు, మీరు దయచేసి నాకు వివరణ ఇవ్వండి సార్, మాకు తెలియనప్పుడు ఇవ్వాలి.
ఈ వివరణ ఈ ఫోన్లో కుదరదు కదా, నా పనులు ఉన్నాయి కదా
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఒక వచనం చెప్పండి సార్. యెహోవా గారు ఏం చెప్పాలి? యేసు వారు మనుషుల పాపాల కోసం శిలువ మీద చనిపోతారు, అప్పుడే ప్రపంచ మానవాళి పాపాలు పోతాయని యేసు చెప్పాలి కదా, యెహోవా చెప్పాలి కదా. మరి యేసు కూడా నేను మనుషుల పాపాల కోసం చచ్చాను అని చెప్పి చావడానికి వచ్చాను అని చెప్పాలి కదా. ఏ రోజు రాజు కూడా మనుషుల పాపాల కోసం ఇతను చంపుతున్నా అని చెప్పి ఏ రోజు రాజు చెప్పాలి కదా.
అయ్యారు.
ఇలా ముగ్గురు చెప్పినప్పుడు మనం మనుషుల పాపాల కోసం యేసు చనిపోయాడని ఎట్లా అంటాం చెప్పండి?
మేము మీరు బైబిల్ చదివారు మీరు?
అరే బైబిల్ చదివే కదా చెప్తున్నాను నేను మీకు.
అది కాదండి. మత్తయి సువార్త ప్రకటన వరకు ఎన్నిసార్లు చదివారు మీరు?
చదివానండి, చాలాసార్లు చదివా. చెప్పండి మీరు. ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తా వినండి.
మీరు మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త.
విలాప వాక్యములు సార్, విలాప వాక్యములు 3వ అధ్యాయము మీకు 1 నుంచి 16 చూడండి. అక్కడ ఏముంటుందంటే, యెహోవా ఉగ్రత ఎవడను తప్పించుకోలేకపోయాను, నేను ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను.
ఆహా,
ఆయన నా మాంసమును నరములను క్షీణింపజేయుచున్నాడు, నా ఎముకలు ఇరగొట్టుచున్నాడు. నేను ఎంత బతిమలినను ఆయన నా మొర వినకుండా చెవులు మూసుకొని ఉన్నాడు. ఇంత ఇంత హింస పెట్టడం, దేవుడు అనేవాడు ఒక మనిషిని ఇంత హింస పెట్టడం యేసు, ఇది మంచి పద్ధతేనండి? హలో అయ్య గారు.
సార్ మీరు సువార్తలు చదవండి. యేసు ప్రభు బోధలు, యేసుక్రీస్తు చెప్పిన మాటలు, యేసు ప్రభు చేసిన బోధలు, మాటలు, ఆయన కమాండ్మెంట్స్ అవన్నీ ఉన్నాయి. ఆయన చేసిన, ఆయన నోట్లో ఏం చెప్పారు అవన్నీ ఆయన మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను 4 సువార్తలు ఉన్నాయి.
ఓకే అండి, అది కూడా చదువుదామండి. ఇప్పుడు అది కూడా చదువుదాం, అది కూడా చదువుదాం.
వాటిల్లో
7వ అధ్యాయము, ఆమోసు 7వ అధ్యాయము 15 నుంచి 18 చూడండి. ఇశ్రాయేలు ఉద్దేశించి ఏం చెప్తాడంటే, మీ భార్యలు వేశ్యలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత కొట్టబడుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు. ఇది ఏ విధంగా ఇది దీవించడం అండి? ఇక్కడ మరి యేసును బలి చేస్తే సరిపోయింది కదా, వీళ్ళు ఇంత బాధ పెట్టి ఇంత నాశనం చేయటం అవసరమా?
ఏమన్నా అవసరమో కాదో నాకైతే తెలియదు. అది నేనైతే యేసు ప్రభు
తెలియాలి కదండి. మీకు ఇంకోటి నహూము 3వ అధ్యాయము వచనం 10 నుంచి 12 దాకా చూసుకుంటే, 1 నుంచి 13 దాకా చూడండి. యెహోవా ఏం చేస్తాడంటే పిల్లల్ని బండికేసి చంపేస్తాడు. తర్వాత అక్కడ ఆడవాళ్ళు వేశ్యలు ఎవరైనా వేశ్య అనే ఒక వ్యభిచారం చేస్తే వాళ్ళ లంగా ఎత్తి వాళ్ళ మానాన్ని ప్రపంచానికి చూపిస్తానంటాడు. అసలు ఆడవాళ్ళ యొక్క మానాన్ని చూపించాల్సిన అవసరం యెహోవాకి ఏమొచ్చిందండి? ఆ? అయ్యగారు,
సార్ సార్ బాబు एक लीटर दूध डाल, कवर कवर
ఆ, అయ్యా అయ్యగారు,
दही आया, दही
ఓ, సరే, హలో
का डब्बा दे दो।
అయ్యగారు, ఆడవాళ్ళ యొక్క మానాన్ని చూపించాల్సిన అవసరం ఏంటి దేవుడికి?
అయ్యా
చిన్నపిల్లలు నేలకేసి కొట్టి చంపాల్సినంత అవసరం ఏముంది దేవుడికి?
దయచేసి గారు
హలో,
సార్. అయ్యగారు నేను షాప్లో ఉన్నాను, గుడ్లు పాలు తెచ్చుకుంటున్నా.
సరే, ఒక విషయం చెప్తా. ఇప్పుడు యేసువారి విషయానికి వద్దామండి. యేసువారి విషయానికి వద్దాం. యోహాను 7వ అధ్యాయం చూడండి, 42 నుంచి 59. నేను దేవుని కుమారుణ్ణి, అంత్య దినమున నేను వారిని లేపుదును. నా శరీరము తినండి, నా రక్తము తాగండి. మీ పితరులు అరణ్యంలో ఉన్నను తిని చనిపోయారు, మన్నాను తిని చనిపోయారు. ఇప్పుడు నా రక్తం తాగి నా శరీరం తింటే మీకు నిత్య జీవం అన్నాడు. అయ్యా,
అయ్యారు
ఇప్పుడు అరణ్యంలో మన్నాను తిని చనిపోయారు అంటే అరణ్యంలో యెహోవానే కదా నడిపించి మన్నా ఇచ్చాడు, అంటే అన్నం ఇచ్చాడు, వాళ్ళు నశించిపోయారు. అంటే యెహోవాను నమ్మి నాశనం అయిపోయారు కదా. ఇప్పుడు నా శరీరం తిని నా రక్తాన్ని తాగండి, మీకు నిత్య జీవం అన్నాడు.
సార్.
ఇప్పుడు యేసువారు తన శరీరాన్ని ఎంతమందికి ఇచ్చాడంటే తినడానికి? అతని రక్తం ఎంతమంది తాగారు? ఆమోసు 7వ అధ్యాయం అండి, 42 నుంచి 39 దాకా ఉంటుంది ఇది. సారీ, 59 దాకా ఉంటుందండి. హలో, ఇప్పుడు యేసువారు మాంసం మీరు తిన్నారా?
అయ్యారు సార్.
యేసువారి మాంసం మీరు తిన్నారా? యేసు రక్తం మీరు తాగారా? పోనీ మీ పాస్టర్ అయినా యేసు రక్తం తాగాడా?
ఏమో సార్,
మరి తినలేదు కదా. మీ పాస్టర్ అయినా యేసు మాంసం తిన్నాడా? అయ్యా
ఏమో సార్, అందరూ ఉంటా మరి నేను పాస్ కాదు.
కాదండి, ఇక్కడ చెప్పాడు కదా మీకు ఆమోసు 7వ అధ్యాయము 42 నుంచి 59. నేను దేవుని కుమారుణ్ణి, అంత్య దినమున నేను వారిని లేపుదును. నా శరీరం తినండి, నా రక్తం తాగండి. మీరు మీ పితరుల అరణ్యంలో మన్నాను తిని చనిపోయేరి. ఇప్పుడు నా రక్తం తాగి నా శరీరం తింటే నీకు నిత్య జీవం అంటున్నాడు ఆయన. అంటే వాళ్ళ యెహోవాగా ఉన్నప్పుడు ఈయనే కాదు నడిపించింది. అప్పుడు మీకు అన్నం పెట్టి నాశనం చేశాంట్రా, ఇప్పుడు నా రక్తం తాగండి, నా మాంసం తినండి, నిత్యం జీవం అంటున్నాడు. ఇప్పుడు మీరు యేసు రక్తం యేసు మాంసం మీరు తిన్నారా, మీ పాస్టర్ తిన్నారా? ఎవరు తిన్నారు చెప్పండి? యేసు రక్తం ఎక్కడ దొరుకుతుందో చెప్పండి, పోయి మేము కూడా తెచ్చుకుంటాం.
ఏమో సార్,
అయ్యా
ఏసు రక్తం తెలుగులో కార్చింది అయిపోయింది.
అది అయిపోయిందండి.
ఏసు రక్తం ఇప్పుడు ఎప్పుడు
ఈ స్టాక్ ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. యేసు మాంసం ఏడ దొరుకుద్ది, యేసు రక్తం ఏడ దొరుకుతుందో చెప్పండి.
ఏమో సార్, మీరు అలా అడిగితే నాకు ఏం తెలుస్తుంది?
మరి ఏమీ తెలియకుండా మీరు ప్రార్థన ఎందుకు చేస్తున్నారు?
నేనన్నా జాబ్
యేసు పేరట ప్రార్థన చేసి జనాల్ని నాశనం చేసి వాళ్ళ దగ్గర దశభాగాలు ఎట్ట తీసుకున్నారండి?
వచ్చి ప్రేయర్ చేయడానికి కాదు, వచ్చి ప్రేయర్ చేయడానికి వచ్చాను.
మీకు ఏమీ తెలియకుండా మీరు చర్చిలు ఎట్ట ఎక్కిస్తున్నారు? ఆడెవడు ఆ దొంగ లంజావుడికి, ఆ పాస్టర్ ఎవడాడు? ఆ లంజావుడికి ఫోన్ నెంబర్ ఇవ్వు ఒకసారి.
సార్ అదా
ఎవడండి మీరు? అది కాదు, ఆ పాస్టర్ ఎవడాడు? మీరు ఇంత ఇంత మీరు ఇన్ని అడిగినా ఒక్కదానికి సమాధానం చెప్పట్లేదు.
సార్,
ఎయిడ్స్ ఉంటే రమ్మంటున్నావు చర్చికి. ఎయిడ్స్ ఉంటే చర్చికి వస్తే వాడు ఎయిడ్స్ ముదిరిపోయి చచ్చిపోతే ఎవడు దాని బాధ్యత? కణాలు లేవురా బాబు అంటే రాండి చర్చికి వస్తే కణాలు పెరుగుతాయి, పిల్లలు పుడతారా అంటున్నావు.
అది కాదు సార్.
చర్చికి వస్తే కణాలు ఎట్ట పెరుగుతాయి చెప్పు నువ్వు? ఇప్పుడు కలవర సతీష్ గాడు ఉన్నాడు, వాడు దుర్మార్గ ముండా కొడుకు. వాడు భక్తులకి ఏమో
సార్
అదొక్కటేనా? రక్త పరిహారం ఏదో శ్లోకం చెప్పాడండి, దానికి కూడా దుమ్ము దులపండి.
ఆయిల్ ఇస్తున్నాడు. చెప్పేది వినండి.
ఏదో రక్త పరిహారం అని చెప్పేసి అది ఎక్కడుంది అది?
ఎక్కడుంది అది? ఎక్కడుంది అసలు బైబిల్లో? ఇప్పుడు కలవర సతీష్ గాడు వాడేమో వాడికి రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తాడు, అమాయకులకేమో యేసు రక్తం అని ఆయిల్ ఇస్తాడు. ఇది ఏంది? ఇది ఏ విధమైనటువంటి ఆలోచన? మిమ్మల్ని ఏ జైల్లో అయితే మనం మీ పాపాలు పోతాయి అసలు నిజంగా? హలో,
అయ్యారు
అరే ఎర్రిపూక, ఇంకోటి యుగాల గురించి మాట్లాడుతున్నావు. ఎర్రిపూక, యుగాలు ఎక్కడివిరా క్రైస్తవ మతంలో?
యుగాలు ఎక్కడున్నారో నాకు అర్థం కాదు. వాడెవడో మీ పాస్టర్ గారి నెంబర్ చెప్పు ఒకసారి.
మీ అమ్మ ఎర్రిపూక ఎక్కడివిరా? యుగాలు ఎక్కడివిరా? పిచ్చి లంచా కొడక, మొత్తం హిందూ మతాన్ని కాపీ కొడుతున్నావురా హౌలే.
ఏ ఆగు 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 తమ్ముడు, వద్దు, ఆ బూతులు వద్దు. అట్లా కాదయ్యా బాబు, యుగాలు అనేది అసలు దీనికి సంబంధించింది కాదు. తర్వాత శ్లోకం అనేది బైబిల్కి సంబంధించి లేదు. అసలు లేని శ్లోకాన్ని మీరు ఎలా చెప్తారయ్యా? అసలు సిగ్గు, లజ్జ, మానం, అభిమానం ఉందా అసలు మీకు? కడుపుకు అన్నం తింటున్నారా, మంది పెంట తింటున్నారా మీరు? ఎర్రిపుకు శ్లోకాన్ని ఒకటి తీసుకొచ్చి ఎంతమంది జీవితాన్ని నాశనం చేయదలుచుకున్నారు మీరు?
సార్
హలో,
అయ్యారు.
ఈ ఎర్రిపుకు శ్లోకాన్ని చెప్పి ఎంతమంది జీవితాన్ని నాశనం చేస్తారు మీరు? ఇప్పుడు మీరు ఆ నెంబర్ ఇవ్వనంటున్నావు, వాడి నెంబర్ ఇయ్యి, ఏమైంది? ధైర్యంగా నెంబర్ ఇయ్యలేవా? నెంబర్ ఇవ్వపోతావు అంటే మీ దగ్గర మోసం ఉందనే కదా. కాదమ్మా, మీ దగ్గర మోసం లేకపోతే నెంబర్ ఎందుకు ఇయ్యవు నువ్వు? నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, లేదంటే ఇప్పుడు కేసు పెట్టేస్తాను. నువ్వు చెప్పి అన్ని రికార్డ్ అవుతున్నాయి. మీ సార్ నెంబర్ చెప్పు, నేను వదిలేస్తా. చెప్పు, నెంబర్ చెప్పు, మీ పాస్టర్ గారి నెంబర్ చెప్పు ఒకసారి. నువ్వు ఫోన్ పెట్టేసావు అనుకో, డైరెక్ట్ నీకు పోలీసులే కాల్ చేస్తారు. ఆల్రెడీ ఇది ఇల్లీగల్ గా మీరు ఇట్లా రోగాలు తగ్గుతాయని, జబ్బులు తగ్గుతాయని, ఇది బ్లాక్ మ్యాజిక్ కిందకి వస్తుంది, కేసు అవుద్ది, మీరు జైల్లోకి వెళ్తారు, మీ పాస్టర్లంతా మీరు కూడా.
అది కాదండి, మీరు ఫోన్ చేసి ఎందుకోసం చేస్తున్నారా?
ఆ?
నేను ప్రార్థన కాదండి, మీ చర్చిలో సంఘ పెద్దగా నా పేరు పెట్టారు, ప్రార్థన చేయండి అని.
అవును, ప్రార్థన చేయనంటే ఇప్పుడు క్యాన్సర్ తగ్గిద్ది అంటున్నావు, ఎయిడ్స్ తగ్గిద్ది అంటున్నావు, పిల్లలు లేని పిల్లలు పుడతాను, ఎట్లా పుడతారా ప్రార్థనతో చెప్పు నువ్వు? నీకు చెయ్యి ఒకటి తీసేస్తాను, ప్రార్థన చేస్తే చెయ్యి అతుకుంటా.
నేను పుడతారా అది కాదు అయ్య గారు, ప్రార్థన చేస్తే
అవునండి, నీకు చెయ్యి ఒకటి తీసేస్తాను, ప్రార్థన చేసుకుంటే నీ చెయ్యి అతుక్కుంటుందా?
నేను చెప్పలేదు కదా సార్ అట్లా.
మరి ఇది కూడా రాదు కదా. ఇప్పుడు అసలు కణాలు లేవు అన్నప్పుడు డాక్టర్ దగ్గరికి పోవాలి కానీ ప్రార్థన చేస్తే ఎట్లా పుడతారా నాకు అర్థం కాదు.
నేను పుడతానని చెప్పాను కాబట్టి చెప్పలేదు కదా సార్.
మరి చర్చికి ఎందుకు రమ్మన్నావు? ఎయిడ్స్ ఉంటే కూడా రమ్మంటున్నావు నువ్వు చర్చికి. ఎయిడ్స్ ఉన్నాడు ఇప్పుడు ఆ ఎయిడ్స్ రక్తం నువ్వు ఎక్కించుకుంటావా?
అది కాదు సార్,
మీ పాస్టర్ నా కొడుకు ఎక్కించుకుంటాడా? మీ పాస్టర్ అన్నవాడికి ఎక్కించి నువ్వు కూడా ఎక్కించుకొని కూర్చోండి. ఎంతకాలం ప్రార్థన చేస్తే ఎయిడ్స్ తగ్గుతుందో చెప్పండి మీరు.
అట్లాగా సార్, నాకు అది తెలియదు కదా. ఆ బైబిల్ నాకు ఏది ప్రార్థన చేయమన్నా చేస్తాను, చేస్తాను ఉన్నాను.
బైబిల్ తెలియనప్పుడు నువ్వెట్టున్నావా సంఘ పెద్దగా? నీకేం అవసరం అసలు? బైబిలే తెలియనివాడు సంఘ పెద్ద ఎట్ట అవుతాడా?
ఇది ఉన్నవాళ్ళు నాకు చెప్పారు సార్.
నువ్వు నెంబర్ ఎందుకు ఇచ్చావు? బైబిల్ తెలియనప్పుడు నెంబర్ ఇవ్వకూడదు నువ్వు. అసలు లేని శ్లోకాన్ని చెప్తున్నావు నువ్వు, అసలు మోసం చేస్తున్నట్టే కదా ప్రజల్ని. బైబిల్లో శ్లోకాలు ఎక్కడున్నాయి?
మోసం చేసిన
తద్రక్తం బలియాగం బొచ్చు యాగం అని. అసలు యేసు రక్తం ఎక్కడుంది? యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుంది చెప్పు నువ్వు. ఆ విచారణలో కూడా ఆ బరబ్బాని విడిచిపెట్టండి, అంతకన్నా దుర్మార్గుడు యేసు, యేసు చంపన్నారు.
సార్.
మరి యేసు దుర్మార్గుడా, బరబ్బా దుర్మార్గుడా? వాడు హంతకుడు, వాడిని వదిలిపెట్టమన్నారు ప్రజలు, ఈయన చంపమన్నారు యేసు గారిని. అంటే ఈడు ఎంత దుర్మార్గుడైతే ఈయన చంపమంటారు? అర్థం చేసుకోరా మాత్రం మీరు? కడుపు అన్నం తింటున్నారా, మంది పెంట తింటున్నారా? ఇంకెన్నాళ్ళు మోసం చేస్తారా మీరు ఈ దేశాన్ని? ఎన్నాళ్ళు నాశనం చేసి ఈ దేశాన్ని నాశనం చేస్తారు మీరు? అరే మీరు మతాలు మారుస్తుంటే తల్లికి కొడుకు కాకుండా, భార్యకి భర్త కాకుండా, అన్నకి తమ్ముడు కాకుండా, అత్తకి అల్లుడు కాకుండా, మామకు వాళ్ళు కాకుండా నాశనం అయిపోతున్నారు కదా, విడిపోతున్నారు కదా అన్నదమ్ములు, తల్లిదండ్రులు విడిపోతున్నారు. ఈ పాపం అంతా మీరు కొట్టి మీరు నాశనం అయిపోరు మీ పాస్టర్లంతా. అరే కష్టపడండి రా బాబు, దేవుడు చేతులు ఇచ్చాడు కదా మీకు, ఏదో దేవుడు చేతులు కాళ్ళు చేతులు ఇచ్చాడు, పని చేసుకుని బతకండి. ఈ పనికి మాల పనులు ఎందుకు మీకు? మతాలు మార్చి మా దేవుడు గొప్పోడు, ఈడో బొచ్చుగాడు, ఈ కలవరిగాడు, పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు, పిచ్చనా కొడుకు, పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి మీటింగ్లు పెట్టి ఒక కలరింగ్ ఇచ్చేసి ఈడొక కలవరిగాడు ఒక ఎదవ, వాడు ఒక రంజిత్ ఓఫిరిగాడు ఒక ఎదవ, వాడు ఒక ప్రవీణ్ పగడాల కూడా పారంపోకు వాడు, ఈ బెల్లంకొండ ప్రవీణ్ అనేవాడు వాడు పెద్ద బ్రోకర్ నా కొడుకు.
ఒక్క నిమిషం, వీళ్ళందరూ మీకు తెలుసా అండి?
నాకు అసలు ఎవరు తెలియదు సార్.
తెలీదా? మీ ఏషధారణంలో ఉంటారండి వీళ్ళు కూడా.
నాకు
ఇలానే మీలానే చెప్తుంటారు అన్నమాట.
నేను ఏం చెప్పను, నాకు కామన్ మ్యాన్ చర్చ్లో నెంబర్ కామన్ మ్యాన్ ఉండండి ఉండండి, కామన్ మ్యాన్ మీరు ఏదో చెప్తున్నారు, మీరు కామన్ మ్యాన్ కాదు, మీరు కామన్ మ్యాన్ కాదు, 100 రూపాయలు మీరు కామన్ మ్యాన్ కాదు.
ఆహా, మీరు కాదండి యుగాలు. వినండి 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 ఒక నిమిషం. మీరు కామన్ మ్యాన్, మేము కామన్ మ్యానే అండి. యుగాలు వినండి సార్, వినండి సార్, కాదు ఒక నిమిషం.
మీకు అన్నీ తెలుసు, నాకేం తెలీదు.
మరి ఏంటది?
నాకు ఇవి నాకు టీవీ కూడా రాలేదు.
ఏం తెలీదు. మరి ఇంతసేపు యుగాలు అంటే
మీ పాస్టర్ నెంబర్ చెప్పు ఒకసారి. నీకు తెలియనప్పుడు నీ పాస్టర్ నెంబర్ చెప్పవా? నీకేం తెలియనప్పుడు నువ్వు నెంబర్ ఎట్టిస్తావా?
సార్
నువ్వు నాకు అర్థం కాదు. నీ నెంబర్ ఎందుకు వస్తుంది దాని మీద? ఏమి తెలియనప్పుడు నువ్వు నెంబర్ ఎందుకు ఇచ్చావు?
నా నెంబరు ప్రార్థన చేయడానికి పెట్టారు.
ఏం ప్రార్థన చేస్తావు? దేనికి ప్రార్థన చేస్తావు చెప్పు. ఇప్పుడు నాకు లెగట్లా లేపుతావా మరి ప్రార్థన చేసి?
అది దేవుడు చేస్తే జరుగుతుంది, మనకేం తెలుస్తుంది?
ఆ దేవుడు చేశాడు నీకెందుకు? నువ్వెందుకు నెంబర్ ఇచ్చావా? దేవుడు మాకు వచ్చి మాట్లాడతాడుగా, మాకు వచ్చి లేపుతాడుగా ఆయనే. నీకేం అవసరం? నీతో మాకు అవసరం ఏముంది? నువ్వెందుకు నెంబర్లు ఇస్తున్నావు?
అయ్యగారు తీసేయమంటే నా పేరు తీయలేదు.
ఆ? మీ అయ్యగారి నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ నిన్ను వదిలిపెడతాం మేము, నీ జోన్ రావు. నీ అయ్యగారి నెంబర్ చెప్పవా?
మా అయ్యగారి నెంబరు నా దగ్గర లేదు, ఆయన ఎవరికి ఇవ్వరు.
ఏ రోగం? నెంబర్ ఇవ్వడానికి ఏమైంది? దొంగ అయితేనే నెంబర్ ఇవ్వడు, మంచోడు అయితే నెంబర్ ఇస్తాడు కదా. ఇదిగో నా దగ్గర నిజాయితీ ఉంది, ఇదిగో నా నెంబరు, నా ఎనీ టైం ఫోన్ చేయండి అంటాడు. దొంగ అయితేనే కదా నెంబర్ ఇయ్యింది.
మీరు ఎంత అవసరం అండి ఇంతసేపు మా టైం వేస్ట్ చేయడానికి? మా ప్రేయర్ పెట్టినప్పుడు
ఏం టైం వేస్ట్ అమ్మా మీరు? యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో చెప్పు తల్లి నువ్వు చెల్లెమ్మా.
జంపు జంపు
చెయ్యి, టైం వేస్ట్ అంట వీళ్ళకి.
జంపు జంపు.
చెయ్యి మళ్ళీ చేయ. జంప్ అంటే వదిలేస్తావా ఏంది?
గోపన్న నేను వెళ్ళిపోయాను. గోపన్న నేను పక్క ఫోన్ పక్కన
చెయ్యి,
చేస్తున్నా, లేపట్లేదండి, అయిపోయింది ఇక.
నెంబర్ చెప్పేది.
970, hello,
చెప్పు. 970
369
369
4881.
4881 ఈ నెంబర్కి కాల్ చేయండి. వీళ్ళ యొక్క దొల్లతనం బయటపడింది. వీళ్ళు ఎంత దుర్మార్గులో చూడండి. అసలు ఏమీ జరగదు, అంతా అబద్ధం. బైబిల్లో ఉన్నదంతా అబద్ధం. అసలు యేసు అనేదే పెద్ద అబద్ధం. ఇది ఒక మూఢనమ్మకం. ఈ బైబిల్ అనేది పెద్ద మూఢనమ్మకం, అర్థం చేసుకోండి. మీకోసమే, కేవలం విశ్వాసులారా, క్రైస్తవ సోదరి సోదరిమణులారా, మీకోసమే మా ప్రయత్నం. మీరు వీళ్ళకి డబ్బులు ఇచ్చి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. క్రైస్తవ సోదరి సోదరిమణులారా, బహుపరా జాగ్రత్తగా ఉండండి. పెద్ద పెద్ద పాస్టర్లని ఇలా వీళ్ళ అమ్మడబడి మీ సమయాన్ని డబ్బుని వృధా చేసుకోకండి. ఖచ్చితంగా ఇది చెప్తున్నాం. బైబిల్లో అంతా డొల్లతనమే. ఇక దానికి మీరు అమాయకంగా నమ్ముకుంటా అంటే నమ్ముకోండి, అది మీ కర్మ, మన ఎవడేం చేయలేడు. ఇంట్లో చేసుకోండి. ఈడేం పెద్ద పెద్ద పాస్టర్లని వీళ్ళకి స్వస్థత వరాలని ఏనా బొచ్చు ఏమీ లేదు వీళ్ళకి. ఎంత అబద్ధం, బూటకం. ముఖ్యంగా ప్రజలంతా కూడా మా ఛానల్స్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ACTOR RAJU Hindu Sena కానీ, గోపి గారు సనాతన సేన కానీ, ఇలా చాలా ఉన్నాయి. భరత్సింహ గారు కానీ, లేకపోతే అభిమన్యు గారి సేన కానీ, పోతే ఇట్లా చాలా ఉన్నాయి. మన హిందూ సంఘాల ఛానల్స్ అన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మేము చేసేటువంటి ఈ ప్రయత్నానికి మీ వంతుగా వెన్నుదన్నుగా నిలవండి. అండ్ ప్రత్యేకంగా ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఆర్థికంగా shiva shakti కానివ్వండి, hindu janashakthi లలిత్ గారికి కానివ్వండి, వీళ్ళకి ఆర్థికంగా కూడా మీరు వెన్నుదన్నుగా నిలవండి. ఖచ్చితంగా వాళ్ళకి మాకంటే అవసరం లేదు, మేమేం పెద్ద ఏ సంస్థలు పెట్టలేదు, మాకు అంత అవసరం లేదు. shiva shakti కానివ్వండి, లలిత్ కుమార్ hindu janashakthi, అలాంటి వాళ్ళకు కూడా మీరు ఆర్థికంగా ఉపయోగపడండి. వాళ్ళు మీకోసం, మన కోసం, అందరి కోసం ప్రాణాలు తెగించి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. కాబట్టి మీ సంపాదనలో దశమ భాగం కాకుండా మీ వేస్టేజ్లో 1% ధర్మానికి ఉపయోగించండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. మీ ACTOR Raju.